హలో మామ, ఈరోజు విషయానికి వస్తే ఈ వీడియో వచ్చి మామూలుగా ఎప్పుడో పెడదాం అనుకున్నాను, కానీ అలా అలా మర్చిపోతూ మర్చిపోతూ రోజు రోజు వీడియోలు తీసుకుంటూ ఇది చాలా లెంత్ వీడియో అయిపోయింది. అందుకోసం ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు మొత్తం కలిపి ఇప్పుడు పెట్టేస్తున్నాను వీడియో వచ్చి. ఇది వచ్చి మా ఇంట్లో ఖజూరం చెట్లు మామ. ఈ చెట్లు వచ్చి దగ్గర దగ్గర 5 ఉన్నాయి, 5 చెట్లు. ఇది పొద్దున 6 గంటలకు ఆ టైంలో లేయడం, ఈ గుత్తుల్ని కొయ్యడం. అది కూడా కొయ్యడం అంటే ఎట్టబడితే అట్ట కాదు, ఈ పండిని కొయ్యం, పండినవన్నీ పారేస్తాం. అది కూడా మీకు చూపిస్తాను. వీళ్ళకి కోసేది ఎట్లా ఉంటాయంటే సగం పండింది, సగం వచ్చి ఈ రకంగా దోరది. ఇలాంటి పండ్లు వీళ్ళు ఎక్కువ తినేది ఇవి. మనం ఏవైనా కాయలు కోస్తే పట్టుకునే పీకితే లటక్కని తెగిపోతాయి, కానీ ఇది మాత్రం అలా కాదు. మన జలక పట్టుకున్నట్టు పట్టుకుని ఉంటుంది గట్టిగా. కోయాలంటే మామూలుగా ఉంటుంది, అంత తలనొప్పి. ఒక్కో చెట్టు వచ్చి ఎట్టైనా 4 గల్లు ఉంటాయి. ఈ కాయలు కోయాలి. ఇంకా మిగతా పండ్లు ఉంటాయి చూడు, బాగా పండినవి, ఇది కింద పారేసి ఉంటాం. మన ఇండియాలో ఎవరైనా ఖర్జూరం అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇది చూస్తే కింద పడినవి కన్ఫర్మ్గా ఏడ్ చేస్తారు. ఎందుకంటే దగ్గర దగ్గర మేము కోసిన 2 కిలోలు అయితే పారేసేవి దగ్గర దగ్గర ఒక 10 కిలోల పైన ఉంటుంది ఖర్జూరం. మామ నాకు తెలిసినంత వరకు అయితే ఎక్కువ మంది ఏం చేస్తారంటే కాయలు కొంచెం దూరంగా వచ్చిన తర్వాత గుత్తులు గుత్తులు కోసేసి ఇంటికి ఒకటి చొప్పున ఆ రకంగా తీసుకెళ్ళి ప్రసాదాలు పంచుకున్నట్టు పంచుకునేవాళ్ళు. కానీ మా వాడు మాత్రం పొద్దున్న లేవడం ఆలస్యం, 6 గంటలకి చెప్పేశాడు, ఈ రోజుకి వస్తే మళ్ళీ రేపు లేదు, ఈ రోజుకి వస్తే మళ్ళీ రేపు లేదు, ఆ రకంగా టైమింగ్ పెట్టాడు. ఆ రోజు వచ్చి మా మేడం సఫర్కి వెళ్తున్నారు, రాత్రి ఏమో కోయమంది, మళ్ళీ రాత్రి ఏమో డ్యూటీలు తగిలేసాయి. ఇంకా పొద్దున 5 గంటలు లేచి ఇంకా నేను మా డ్రైవరు ఇంకా మా వాడు లేచి ఇంకా అది పనిగా ఇంకా యుద్ధం స్టార్ట్ చేసాం ఆ రోజు పొద్దున. అప్పటికి దగ్గర దగ్గర 2.5 గంట ఆ రకంగా పట్టింది మామ అన్ని కోసేటప్పటికి, ఒక్కొక్క కాయ ఒక్క కాయ కోసేటప్పటికి. ఏం చేద్దాం మామ, ఖజూరం అంటే ఇంకా వాళ్ళకి సెంటిమెంట్ అది. ఇంకా అది వస్తే చాలు ఇంకా వాళ్ళకి పండగ. ఇంకా రైతులకి మామూలుగా వరి పండితే ఎంత సంతోషమో అంత సంతోషం వాళ్ళకి ఖజూరం వస్తే. ఇంకా అది రోజు కోయడం, ఇదిగో ఈ రకంగా కట్టంలో వేసుకోవడం, ఇంక మొత్తం కట్టంలో వేసి ఇంకా మా ప్యాక్ చేసి ఆడ పక్కన పెడతాం. ఇంక వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరైనా పంచుకుంటే పంచుకుంటారు, లేకపోతే ఇంట్లో అయినా పెట్టుకుంటారు, ఇంక వాళ్ళ ఇష్టం. ఇంకా అది ఇంకేం చేద్దాం మొత్తానికి ఇంకా ఆ రకంగా మొత్తం కోసుకుంటూ పోయాం. ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేటప్పుడు ఈ ఇలాంటి కాయలు మిగిలాయి. అంటే మేము కోసేది 4 కాయలు అయితే పారేసేది 10 కాయలు. ఇంకా ఆ రకంగా అయితే ఇంక ఈ రకంగా ఉంటుంది. అదే గుత్తి గుత్తి కోసేది అయితే బాగుండేది, కనిపించేవి కాయలు. ఇంకా లాస్ట్కి వచ్చేటప్పటికి ఇంకా కాయలు వచ్చి నెర్రలు వచ్చేస్తున్నాయి సెగకి. ఇంకా అది కూడా బంక బంకగా ఉంటుంది కాయలు కోసేటప్పుడు. ఇంకేం చేసాం, మా వాడైతే ఉంటే బాగుంటే కోయండి, లేకపోతే వదిలేయండి గమ్ముగా అన్నాడు. ఇంకా మొత్తానికి 4-5 కాయలు కోసం ఇంకా మరుసటి రోజు వచ్చి ఏకంగా గుత్తులే కోసేయమన్నాడు మావాడు. వీడికి చెప్తే అరే గుత్తులు కావాలంటే కత్తి కావాలంటే కత్తి ఉంది అన్నాడు. సరే చూద్దాం ఏ దాంట్లో ఎలా ఉంటుందో కత్తి అంటే, సరే ఈ కత్తితో అసలు పేక్ కూడా తెగేలాగలేదు, ఆ రకంగా ఉంది. మనోడికి చిలక చెప్పినట్టు చెప్పారు, ఎందుకురా అంతలా కష్టం, మనోడికి చెప్తే మంచి కత్తులు తీసుకొస్తాడు, ప్రశాంతంగా పని తొందరగా అవుతారు అంటే నెవర్ తగ్గేదే లేదని చెప్పి అది పనిగా ఒక్క గంటలో ఏ పనిని 2-3 గంటలు చేస్తాడు. నేనైతే కింద ఉన్న గత్తులన్నీ తీసుకెళ్ళి బయట చెత్తకప్పులో పారేసుకుంటూ కూర్చున్నాను. మొత్తానికి ఆ రకంగా సమాప్తం అయిపోయింది మామ నా పని. మామ వీడియో చూస్తున్నా కానీ లైక్ చేయట్లేదు మామ, ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి మామ.